Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈరోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit ఆ స్టోర్. మన అడ్రస్ వచ్చేసి Habsiguda స్ట్రీట్ నెంబర్ ఎయిట్ నుంచి లోపలికి రాగానే కనబడుతుందండి. అడ్రస్ డీటెయిల్స్లో ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి మన వాళ్ళు హెల్ప్ చేస్తారు. కుదిరితే డైరెక్ట్గా విజిట్ చేస్తేనే better, because complete collection explore చేయొచ్చు. లేదు దూరంగా ఉన్నాము అనుకునే వాళ్ళకి వీడియో కాల్ ఉంటుంది, అలా కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే మంగళగిరి అండి. మంగళగిరి ఎప్పుడు ట్రెండే, because అందరికీ ఫేవరెట్, లైట్ వెయిట్ ఉంటుంది కంప్లీట్గా. సో ఈ కలర్ చూస్తున్నారు కదా, కొంచెం డిఫరెంట్ ఆరెంజిష్లోనే డిఫరెంట్ కలర్ అన్నమాట. బాడీ పార్ట్ అంతా కూడా మనకు ఆ మంగళగిరి ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, ఆ పట్టు ఫ్యాబ్రిక్ అలాగే వస్తుంది. పళ్ళు ఇదంతా సెల్ఫ్ అండి, ఇంకా సింగిల్ కలర్. దీంట్లో బెస్ట్ పార్ట్ ఏంటంటే మనకి ఒకటి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది అండ్ ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇలా కలంకారీ ప్యాటర్న్ బ్లౌజ్ వచ్చింది. సో మీరు ఈ బ్లౌజ్ కనుక స్టిచ్ చేసి వేసుకున్నారంటే శారీ లుక్ చాలా ఎలివేట్ అవుతుంది. ఇదే బ్లౌజ్ మల్టిపుల్ శారీస్కి కూడా మీరు వేసుకోవచ్చు, అలా ఉంటుందన్నమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ ఉందండి ఎంఆర్పి. బట్ రైట్ now మనకి హోల్సేల్ ప్రైజెస్లో కాబట్టి ఓన్లీ నైన్ నైంటీ సిక్స్ పడుతుంది, తొమ్మిది వందల తొంభై ఆరు. అసలు ఇవి ఆఫీస్ వర్క్ అయినా కానీ ట్రావెలింగ్ అయినా కానీ దేనికైనా బాగా సెట్ అవుతాయండి. పెట్టుబడులకు కూడా మీరు ఒక వెయ్యి రూపాయలలో మంచి శారీ పెట్టాలి అనుకుంటే కూడా గిఫ్టింగ్కి కూడా తీసుకోవచ్చు. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కలర్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. మంచి సీ గ్రీన్ కలర్కి బ్లౌజ్ చూడండి. మీరు ఇలాంటి బ్లౌజ్ కనుక తీసుకోవాలంటే బ్లౌజే ఈజీగా ఒక టూ హండ్రెడ్ అలా ఉంటుందన్నమాట. బ్లౌజ్ అంత బాగుంది. మంచి బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా. బ్రైట్ కలర్స్ కావాలంటే బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఈ శారీ కలర్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. దానికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకున్నాక లుక్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ షేడ్ వచ్చేసి ఎల్లో. ఇది మ్యాంగో ఎల్లో అండి. సో ఆ బ్రైట్నెస్ మీకు తెలుస్తుందని అనుకుంటున్నాను. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. లైట్ కలర్ కావాలి అనుకుంటే హాఫ్ వైట్కి వెళ్ళిపోవచ్చు. మంచి బ్రౌన్, వావ్ బాగుంది కదా, డిఫరెంట్ లుక్ ఉంటుందండి శారీ కట్టుకుంటే. బ్లౌజ్ కూడా మీరు స్లీవ్లెస్ కుట్టించుకోవచ్చు, ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకోవచ్చు, ఎలా కావాలి అనుకుంటే అలా పెట్టి స్టిచ్ చేయించుకోండి. శారీ అయితే ఎక్కడ కొన్నారు అని అడిగేస్తారు, అంత బాగుంది. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి గ్రీన్, దానికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. ప్యూర్ మంగళగిరి అంటే మనకి మంగళగిరిలోనే లైట్ వెయిట్. సో ఇందాక హాఫ్ వైట్ చూసారు కదా, ఇది వచ్చేసి బ్లాక్. బ్లాక్ కూడా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ వస్తుందండి. Black sari with beautiful blouse వేసుకుంటే చాలా బాగుంటుంది అసలు. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి పింక్.
ఇది కూడా చాలా బాగుంది. మంగళగిరి శారీ only nine ninety six. అది హోల్సేల్ ప్రైస్లో మాత్రం ఓన్లీ నైన్ నైంటీ సిక్స్. బయట ఈ ప్రైజెస్లో అయితే రావు. సో మనం నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, ఈ శారీ కూడా చూడండి. మనం లైట్ వెయిట్ కంచిపట్టు కట్టుకుంటే ఎంత క్లాసీగా ఉంటుందో అలాగే ఉంటుంది శారీ అయితే. కానీ మనకి ఇవైతే ఇంకా తక్కువ బడ్జెట్లో చూడ్డానికి కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. మెహందీ గ్రీన్ కలర్కి ఇలా పర్పుల్ కలర్తో వస్తుందన్నమాట. బోత్ the sides contrast పర్పుల్తో ఒకటి కడ్డీ బార్డర్ ఉంటుంది, ఇది బాక్సెస్ బార్డర్. ఆ బాక్సెస్లో కూడా చక్రం అండ్ ఫ్లోరల్ బూటాస్ వచ్చేసాయి. ఇంకొకటి floral and creeper pattern border, three pattern border అనమాట both the sides. Body part అంతా కూడా చూస్తున్నారు కదా, పెద్ద పెద్దగా ఇలా గోల్డెన్ జరీతో ఫ్లోరల్స్ వచ్చేసాయి అండ్ చిన్న చిన్న లీఫ్ బూటీస్ కూడా రన్ అవుతున్నాయి. శారీ అంతా కూడా ఇదే ప్యాటర్న్తో వచ్చేసింది. పళ్ళు కూడా చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు గోల్డెన్ జరీ వీవింగ్తో, టాసిల్స్ కూడా అటాచ్డ్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. సో మీరు బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకుంటే శారీ అయితే చాలా బాగా కనబడుతుంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి M R P two thousand nine hundred ఉంది. Very beautiful style, only nineteen seventy six rupees పడుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు రూపాయలు పడుతుందండి మీరు కనుక ఈ టైంలో తీసుకున్నారంటే. ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను. కలర్స్ చూసేయండి ఎంత బాగున్నాయో. ఇలా వస్తుందన్నమాట కలర్, అద్దరిపోతుంది శారీ. మంచి మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ బాగుంది కదా చూడ్డానికి. Only nineteen seventy six rupees పడుతుంది. మన నెక్స్ట్ షేడ్, కలర్స్ అన్నీ హైలైట్, జస్ట్ మీరు చూసుకోండి మీకు ఏ కలర్ నచ్చుతుంది అనేది. ఇది పళ్ళు వస్తుందన్నమాట, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఉంటుంది. మన నెక్స్ట్ కలర్ ఇది సీ గ్రీన్ షేడ్ చూడండి ఎంత బాగుందో. మంచి రామా గ్రీన్ లాగా డార్క్ గ్రీన్ లాగా వచ్చేసి దానికి వైన్ కలర్ కాంబినేషన్తో పళ్ళు వచ్చినట్టే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. Only nineteen seventy six. మన నెక్స్ట్ కలర్, ఈ కలర్ పీచిష్ కలర్, దానికి పింక్ కలర్ కాంబినేషన్తో తీసుకున్నాం. కలర్స్ అన్నీ హైలైట్ ఉన్నాయండి, మీరే చూస్ చేసుకోవాలి మీకు ఎలా నచ్చుతుంది అనేది. ఎల్లోకి మంచి గ్రీన్ కలర్లో వచ్చేసింది. మన నెక్స్ట్ షేడ్ ఇంకా బ్రైట్ కలర్ కావాలి అనుకుంటే ఇలా dark blue and pink colour try చేయొచ్చు. రెండు కూడా బ్రైట్ కలర్స్ కాబట్టి బాగా ఎలివేట్ అవుతాము. ఇది వచ్చేసి ఆరెంజ్, ఆరెంజ్కి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ ఇందులోనే నెక్స్ట్ కలర్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి గ్రీన్. సేమ్ శారీ అండి, జస్ట్ కలర్స్ చూపిస్తున్నాను, అంటే మనకి ఎలా ఉంటాయి ఏంటి అనేది మీకు ఐడియా కోసమే చూపిస్తున్నాను. ప్రతి దాంట్లో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్, చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. అండ్ ఇందులో లాస్ట్ కలర్ వచ్చేసి లైట్ షేడ్ ఇది, దానికి కూడా పింక్ కలర్ కాంబినేషన్, గ్రే కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. సో చూసారు కదండి బ్యూటిఫుల్ కలెక్షన్. హోప్ మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నాను. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. See you in next episode. Until then keep smiling, take care, bye.